జూలై ఇరవై తారీఖు నాడు కొంతమంది వ్యక్తులు లోకల్ దొంగతనం కూడా అన్ని అన్ని లిఫ్ట్ చేసిన ఈ పరిస్థితి కొంచెం పెరగడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడున్న అధికారులు అదేవిధంగా పోలీస్ అధికారులు వాళ్ళందరూ కూడా కేసుని ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది ఈ దర్యాప్తు ఏదైనా ఉన్నా దాన్ని వేగవంతం చేసి దాన్ని ఒక పక్క నడుపుతూ అదేవిధంగా దానికి సంబంధించి అధికారులు కలెక్టర్ గారికి వెళ్తే అన్ని అధికారులకి వెళ్తారు కూడా మాధవరం రైతులు లక్ష్మణ రైతులు బెల్లగల్లు చిన్నపంపల్లి తాండ దాదాపు సుంకేజ్ వరకు కూడా రైతులందరూ కూడా ఈ స్కీమ్ ద్వారా నదులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి వంద ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏర్పడినప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఇటువంటి ఇబ్బంది కలగలేదు మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న చిన్న రిపేర్లు వస్తే కూడా మన ఎమ్మెల్యే గారు సొంత నిధులు అదేవిధంగా రైతులు కూడా సహకరించి కొంతమందికి చిన్న చిన్న రిపేర్లు ఉన్నవి చేయించుకొని రైతులందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో పంటలు పండించుకున్న జరిగింది ఇది జరగడం చాలా బాధాకరం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ అధికారులందరూ ఖచ్చితంగా దీన్ని దర్యాప్తు చేసి దీని వెనక రైతులు ఉన్నారా నిజ నిజమైన దొంగలు ఏదైనా దీన్ని వాంటెడ్గా చేసినారనే విషయాన్ని వాళ్ళు తొందరగా తీసుకురాకపోతే ఒకరి మీద ఒకరు అనుమానం పడే పరిస్థితి కూడా ఈరోజు నెలకొంది కాబట్టి అదే అదేవిధంగా అధికారులను కూడా అందరిగా విజ్ఞప్తి చేస్తున్నాం తొందరగా దాన్ని దర్యాప్తు చేస్తూ ఈ సంబంధించిన పంప్ హౌస్లు ఏవైతే రిపేర్లు ఉన్నాయో వాటి అన్నిటి కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని రిపేర్ చేసే విధంగా మా వంతుకుడు కృషి చేస్తాం అదేవిధంగా దీనికి సంబంధించి కొంతమంది నాయకులు కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిన రోజు ప్రజలందరికీ కూడా తెలుసు ఇది పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నేను పూర్తి చేయడం జరిగింది దాని సమయం తర్వాత ఇక్కడ అన్నిటి కూడా రన్నింగ్లో ఉన్న అందరు రైతులందరూ పనులు పండించుకుంటున్నారు ఈరోజు ఎవరో నా ఆలిఫ్ట్ ఇరిగేషన్ చంద్రబాబు నాయుడు ఇల్లిఫ్ట్ ఇరిగేషన్ రాలికానం ప్రాజెక్టు తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు తొంభై ఐదు శాతం పనులు పూర్తయినవి రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఉంది మిగిలిన అరవకొర పనులు మన పైన భగవంతు రెడ్డి గారిని ఇక రకాలు మనం చెందడం దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి మిగిలిన ఒక పది పర్సెంట్ నిధులు విడుదల చేసి పూర్తి చేయడం జరిగింది ఇక మన కుమ్ములూరు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ అయితే తెలిసి దాదాపు ఎనభై శాతం లిఫ్ట్ ఇరిగేషన్ ఏవైనా జరిగినాయి అంటే దానికి రాజేయ రెడ్డి గారి సమయంలోనే జరగడం జరిగింది మామూలుగా ఐటీసీ కింద చిన్న ఒకటో రెండో ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు పేరెట్లు జరిగిండొచ్చు భూదూర్ సంబంధించి ఇంకోటి మాదో సంబంధించి పల్లా మా గత ప్రభుత్వంలో కూడా ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయడం వాటి పనులు కూడా దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం పనులు కూడా పూర్తి కావడం జరిగింది రైతులకు ఏదైనా చేసాం మేలు జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో తర్వాత ఏదైనా ఉందంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విషయాన్ని కూడా నేను ప్రతిపక్ష నాయకులు తెలియజేస్తున్నాను అది మీరు ఆలోచన చేసి ఇప్పుడు రైతులకు ఇది నష్టం జరిగింది మీరు అధికారంలో ఉన్నారు మేము ఎమ్మెల్యేగా ఉన్నాం మా బాలనాడి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మా వంత కృషి మేము చేస్తాం మీ వంత కృషి మీరు చేసి పార్టీలకు అతీతంగా దీన్ని మన రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలని ఆలోచించాలి తప్ప ఇది మీకు పేరు వస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని పగలగొట్టినారని అవసరం ఏముంది దీన్ని పగల వచ్చేది ఏం లేదు మా దాంట్లో ఎవరు అటువంటి దొంగలు లేరు ఈనమెత్తుపోయే దొంగలు ఈనుకు దొంగతనం చేసే దొంగలు మా పార్టీలో అయితే లేరు పార్టీలో ఉన్నారు వాళ్ళకే ఆలోచన చేసుకోవాలా ఎందుకంటే మా దగ్గర ఉండే రైతులు పెద్ద పెద్ద రైతులు మంచి రైతు ఉన్నారు కాబట్టి మా వాళ్ళు కూడా ఎవరు పని చేసే ఆలోచన లేదు ఏదైనా విమర్శించేది సమయం కాదు దీనికి మా రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలో దానికి ఏమి విధంగా చర్యలు తీసుకుని ఈ ప్రభుత్వం మీరు చేయండి మేము ఎమ్మెల్యేగా మా బాధ్యత ఏమంతా నిర్వహిస్తాం మేము రైతుల కోసం తొమ్మిది పది లక్షలు అంటున్నారు కొంతమంది ఇంకా అంచనా ఎక్కువ చెప్తున్నారు అవసరమైతే మీరు ఒక ఐదు లక్షలు ఇవ్వండి మేము ఒక ఐదు లక్షలు ఇస్తాం రిపేర్ చేస్తాం పార్టీ చేస్తాం ఎందుకంటే మేము కూడా ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి మీరు ఒక ఐదు లక్షలు ఇస్తే మేము కూడా ఒక ఐదు లక్షలు చేయిస్తాం ఖచ్చితంగా ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు మొత్తం మీదే నడుస్తుంది కాబట్టి మీరు ఒక ఐదు లక్షలు ఇవ్వండి మీరు ఇస్తే మేము ఒక ఐదు లక్షలు ఇచ్చి రిపేర్ చేస్తాం లేదా సంబంధిత అధికారులతో మాట్లాడి ఇద్దరు మాట్లాడి చర్యలు తీసుకొని ఫస్ట్ రైతులు నీళ్ళు అందియాలి ఇది వేగ పెట్టుకొని మనం అందరం కృషి చేయాలని ప్రతిపక్ష నాయకులకైతేనే మన వాళ్ళకి